Welcome to Jana News. నేను మీ రచిత.
హోలీ పండుగను పురస్కరించుకుని బిఎన్ రెడ్డి నగర్ డివిజన్ శివ సింధు చౌరస్తాలోని ఆటో స్టాండ్ ఆధ్వర్యంలో చౌరస్తాలో కాముని దహన కార్యక్రమం నిర్వహించారు. హిందూ సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడేలా డప్పు చప్పుళ్లతో నృత్యాలు చేస్తూ కాముడికి పూజలు నిర్వహించి అనంతరం దహనం చేశారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ నాయకులు, స్థానికులు మాట్లాడుతూ పురాతనమైన మన సంస్కృతి సాంప్రదాయాలు నేటి యువతరం పిల్లలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఆటో యూనియన్ ఆధ్వర్యంలో కాముని దహనం చేస్తామని తెలిపారు. కాముని దహనం కార్యక్రమం విజయవంతం కావడానికి సహకారం అందజేసిన వ్యాపారులకు, ఆటో యూనియన్ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆటో యూనియన్ నాయకులు ఒకరికొకరు రంగులు పూసుకుని ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఆటో యూనియన్ అధ్యక్షులు Lakshmaiah, Narasimha, Girigoud, Mahender, Jagan, Venkat, Buchaiah, Lakshmaiah, S V medical shop యజమాని మహేందర్ రెడ్డి, వాసవి మొబైల్ షాప్ యజమాని నవీన్, అంజయ్య, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
వనస్థలిపురం వైదేనగర్ శివసింధు ఆటో స్టాండ్ ఆధ్వర్యంలో ఈరోజు కాముడు కాల్చడం జరుగుతుంది. ఈ పక్కన అన్ని షాపుల వాళ్ళు ఈరోజు మాకు సహకరించి ఈ కామదహనానికి ఎంతో కష్టపడి ముందుండి నడిపించినటువంటి ఆటో యూనియన్ ప్రెసిడెంట్ లక్ష్మీ గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు నరసింహ గారు, అదేవిధంగా గిరిగౌడ్ గారు, ఇక్కడ మాకు సహకరించినటువంటి మహేందర్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరికి షాపుల వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు పేరు పేరున ఈ యొక్క కామదహనానికి సహకరించి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నాం. ఎందుకంటే పెద్దలు ఎంతో ఘనమైన ఈ కార్యక్రమాన్ని మర్చిపోయి ఇప్పుడు పిల్లలకు కామదహనం అనేది ఏం తెలియకుండా పోతుంది. ఈ కార్యక్రమాన్ని కంపల్సరీ హైదరాబాద్లో చేయాలని ప్రతి సంవత్సరం ఇరవై సంవత్సరాల నుంచి మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ప్రతి పిల్లవాడికి ఈ కార్యక్రమం గురించి తెలియాలి. ఎందుకంటే మన పెద్దలు ఎన్నో కార్యక్రమాలు మనకు అప్పచెప్పి వారిని మర్చి అన్ని యూట్యూబ్లు, ఫోన్లు ఇలాంటి కార్యక్రమాలు చూస్తున్నటువంటి పిల్లలకు మన కామదహనం గురించి కూడా తెలియాలని ఈ వనస్థలిపురం ఆటో యూనియన్ తరఫున మేమందరం ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. మాకు సహకరించినటువంటి ప్రతి ఆటో డ్రైవరు, ప్రతి షాపులు, ప్రతి ఒక్క షాపుకి మా యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మాకు సహకరించినటువంటి మహేందర్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారాలు.
అందరికీ నమస్కారం. వనస్థలిపురం తెలంగాణ ఆటో యూనియన్ మేము చెప్పేది ఏంటంటే, మేము ఇవాళ ఈ స్టాండు లేదు, మాకు నలభై ఏళ్ళ నుంచి వనస్థలీపురంలో ఆటో యూనియన్ మేము పెట్టినాము. ఫస్ట్ ఆటో స్టాండు మాకు కాంప్లెక్స్లో ఉండేది. అప్పుడు ప్రెసిడెంట్గా పి నరసింహ అని ఆయన ఉండేది.
ట్రాఫిక్ జామ్గా ఉంటుంది, ట్రాఫిక్
తర్వాత దగ్గర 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 ప- పదహారు పద్దెనిమిది పద్దెనిమిది స్టాండ్లు అయినాయి వనస్థలీపురంలో. మాకు కాలనీ ప్రెసిడెంట్ వాళ్ళు వాళ్ళు వీళ్ళని సపోర్ట్ చేసారు, మంచిగా ఉన్నాము మేము. మా- మా ఆటోలు కూడా బాగా నడుస్తున్నాయి. మాకు కూడా ఇంకా మా మహేందర్ గారు కానీ కాలనీ వాళ్ళు కానీ, ఇప్పుడు మా మీరు కావచ్చు కాలనీ వాళ్ళు అసోసియేట్, మా కాలనీ అసోసియేట్ మారుతినగర్ కావచ్చు, విజయనగర్ కావచ్చు, తర్వాత గంపల్ చెరువు కావచ్చు, అన్ని అన్ని కాలనీ వాళ్ళు కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తారు. వాళ్ళకందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
శివసింధు ఆటో స్టాండ్ ఆధ్వర్యంలో ఈ ప్రతి సంవత్సరం జరిగినట్టే ఈ సంవత్సరం కూడా ఘనంగా జరుపుతున్నాం. అదేవిధంగా విజయపురి కాలనీ, వైదేహి నగర్ వీళ్ళందరూ కూడా మాకు సహకరిస్తారు. అదేవిధంగా ఇక్కడ మహేందర్ రెడ్డి గారు కానీ, గిరిగౌడ్ కానీ, లక్ష్మయ్య గారు కానీ వీళ్ళందరి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా ఇట్లనే ఇంకా ఘనంగా చేయాలని ధన్యవాదాలు తెలుపు.
నగర్ డివిజన్లో ఉన్న శివసింధు చౌరస్తాలో ఆటోనగర్ ఆటో స్టాండ్ ఆధ్వర్యంలో ఘనంగా కామదహన వేడుకలు జరుగుతున్నవి.
వనస్థలిపురం తెలంగాణ ఆటో
ఈరోజు కామదహన వే- తర్వాత రేపు మార్నింగ్ హోలీ సంబరాలు కూడా ఇక్కడ శివసింధు చౌరస్తాలో బాగా జరుగుతాయి. అందరికీ హోలీ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వనస్థలిపురం ఆటో యూనియన్ ఆధ్వర్యంలో అండ్ మన శివసింధ ఆధ్వర్యంలో పెద్దలు గౌరవనీయులు మన లక్ష్మణ గారికి, మన నరసింహన్న గారికి అండ్ మన కిరణ్ గారి ఆధ్వర్యంలో ఇంత ఆటో ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ.
ఆటో మొత్తం.
కాన్ కాన్.